హరీష్ రావు ఇంటికి ఏదైతే జాగృతి అధ్యక్షురాలు కవిత చేరుకున్నారు. మూడు రోజుల క్రితం హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మరణించిన కారణంగా ఆ రోజు పాలమూరు జిల్లా పర్యటనలో ఉన్నటువంటి కవిత ఆ రోజు చనిపోయిన రోజు రాకపోవడంతో ఈ రోజు పరామర్శించడానికి హరీష్ రావు ఇంటికి చేరుకున్నారు. అయితే ఏదైతే ఇప్పటి వరకు కూడా హరీష్ రావుని పరామర్శించిన టైంలో ఉన్నటువంటి ఫొటోస్ కానీ అయితే వీడియోస్ కానీ ఏవి కూడా అటు హరీష్ రావు టీం కానీ ఇటు కవిత టీం కానీ ఎవరు కూడా రిలీజ్ చేయ రిలీజ్ చేయకపోవడం చూడొచ్చు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే ఆ జాగృతి ఏర్పాటు చేసిన అప్పుడు కూడా కవిత హరీష్ రావు పైన కావచ్చు, అటు సంతోష్ రావు పైన కావచ్చు తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆ నేపథ్యంలో పార్టీని వీడి ఆ పార్టీకి రాజీనామా చేసి జాగృతిని ఏర్పరిచి అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే చూసుకున్నట్లయితే హరీష్ రావు హరీష్ రావు ఆరోపణలు చేసిన తర్వాత తను సత్యనారాయణ చనిపోయినప్పుడు వెళ్ళకపోవడానికి కారణమని కూడా చాలా మంది అనుకున్నారు. కానీ ఆ రోజు పాలమూరు పర్యటన కారణంగానే తను వెళ్ళలేదంటూ తన కొడుకును పంపించినట్టు కూడా తన కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి పరామర్శించినట్టుగా కూడా తను చెప్ప అయితే మనం కొన్ని సోషల్ మీడియా వేదికలుగా అయితే చూసాము. అయితే మూడు రోజుల తర్వాత వెళ్ళడము, ఆ వెళ్ళినటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది కూడా బయట పెట్టకపోవడం పైన కూడా ఇంకా వారి మధ్య పగలనేవి అలానే ఉన్నాయి. పార్టీ పరంగా చేసుకున్న ఆరోపణలు కావచ్చు, అటు ప్రత్యక్షంగా పర్సనల్ గా చేసుకున్న ఆరోపణలు కావచ్చు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ ఇంకా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో కొనసాగుతున్నాయైతే చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే పార్టీని వీడిన తర్వాత కవిత హరీష్ రావు హరీష్ రావు పైనే ముఖ్యంగా టార్గెట్ చేసి ఇటు కేటీఆర్ ని కావచ్చు, అటు కేసీఆర్ ని కావచ్చు, వీళ్ళందరినీ కూడా హరీష్ రావు వల్లనే నేను పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది, తర్వాత వీళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండాలి, హరీష్ రావు పార్టీలో ఉంటూ పార్టీ నేతల్ని కావచ్చు, అటు కేటీఆర్ కేసీఆర్ ని కావచ్చు తొక్కేస్తున్నారు అని ఆరోపణలు చేశారు. దానిపైన కూడా హరీష్ రావు అప్పట్లో చాలా తీవ్రంగా ఆరోపణలు వ్యతిరేకిస్తూ కూడా మాట్లాడడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇలాంటి అప్పుడు హరీష్ రావు మూడు హరీష్ రావు తండ్రి గారైనటువంటి సత్యనారాయణ చనిపోవడం పట్ల కూడా ఇలాంటి గొడవల వల్లే ఆ రోజు కవిత ఆ అక్కడికి వెళ్ళలేదంటూ కూడా చాలాని మనం వింటూ ఉన్నాము. అయితే ఇప్పుడు మూడు రోజుల తర్వాత వెళ్ళటం పైన కూడా తను కేవలం ఏదైతే తన మామ తన అత్త కారణంగానే తను అక్కడికి వెళ్ళి హరీష్ రావుని పరామర్శించినట్టుగాను తెలుస్తుంది. ఎందుకంటే స్వయాన కేటీ కేసీఆర్ కావచ్చు, అటు తను ఏడవ అక్క తన తండ్రి ఎవరైతే ఉన్నారో తనకు పుట్టినటువంటి సంతానంలో సత్యనారాయణ తన ఏడవ అక్కకు భర్తగా ఉన్నారు. తన మే మేనమామ చనిపోయిన నేపథ్యంలో తను వెళ్ళకపోవడంతోనే మూడు రోజుల తర్వాత తను ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా మనం జాగృతి ఏర్పాటు చేసినప్పటి నుంచి కవిత అన్ని మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కావచ్చు, అటు వేరొక రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్లేస్లలో కావచ్చు తన పర్యటనలు కొనసాగిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే తన మామ చనిపోయిన రోజు కూడా అటు షెడ్యూల్ ఉన్న కారణం వల్లే తను వెళ్ళలేదంటూ కూడా తను చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా తన మామ చనిపోయిన మూడు రోజుల తర్వాత వెళ్ళడం పైన కూడా రాజకీయంగా కావచ్చు, అటు వ్యక్తిగతంగా కావచ్చు కొన్ని ఆ విషయాలు మాత్రం బయటికి పెట్టకపోవడం కూడా కొంతమంది ఈ అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది, కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చినటువంటి కవిత ఎవరైతే ఉన్నారో జాగృతి ఏర్పాటు చేసిన తర్వాత ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం పట్ల కూడా తన సొంత మామ చనిపోయినా కూడా తనను పరామర్శించకుండా ఎంత పర్యటనలు ఉన్నప్పటికీ కూడా అది ఆపేసుకొని కూడా చాలా మంది కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు వెళ్తూ ఉంటారు. కానీ కవిత వెళ్ళకపోవడం పైన కూడా చాలా విమర్శలు వినపడ్డాయి. అయితే ఈ నేపథ్యంలో మూడు రోజుల తర్వాత తన పర్యటన ఏదైతే పాలమూరులో కంప్లీట్ చేసుకున్న తర్వాత తను తన మామ చనిపోయిన విషయంపై తన ఎవరైతే హరీష్ రావు ఉన్నారో హరీష్ రావు ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో ఆరోపణలు అనేవి వాళ్ళ వాళ్ళ ఏవైతే ఇంతకుముందు జాగృతి ఏర్పాటు చేసినప్పుడు తీవ్రంగా ఆరోపణలు చేసిందో ఆ నేపథ్యంలోనే తను అక్కడికి వెళ్ళిన ఆ ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు ఇప్పటికి బయటికి పెట్టలేదంటూ కూడా సమాచారం అందుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.